హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు భరత్. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ఫ్లాట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చానండి. ఇది ఎక్కడో కాదు, కోదాడలోని సూర్యాపేట డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ అండి. హుజూర్నగర్లో మనకి రిజిస్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ అండి. హుజూర్నగర్లో రిజిస్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్. ఇది 30 ఫీట్ రోడ్ అండి. 34 అడుగుల రోడ్ అనమాట ఇది. చూడండి, లాంగ్ షాట్లో తీసాను ఒకటి. ఇది స్కూల్ బిల్డింగ్, పక్కనే కాలేజ్ ఉంది, ఫంక్షన్ హాల్ కూడా ఉందండి. ఇది మన రిజిస్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ వస్తుంది. హుజూర్నగర్లో కోదాడ నుంచి హుజూర్నగర్ ఎంట్రన్స్ అనమాట. ఒకసారి సైట్ చూపిస్తాను. ఇది ఓపెన్ ఫెన్సింగ్ మొత్తం టోటల్గా 1554 గజాలండి. వీళ్ళు గజం వచ్చేసి 15,000 చెప్తున్నారండి. ఒకసారి చూపిస్తాను చూడండి. టోటల్గా వీళ్ళు 15,000 చెప్తున్నారండి. టోటల్గా 1554 గజాలు. ఇంకా మీకు సంబంధించిన పొలాలు కానీ ఇల్లులు కానీ అమ్మాలన్నా కానీ కొనాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చండి. నా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. టోటల్గా చూడండి, 1554 గజాలండి ఇది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందండి. చూడండి, ఇది మంచిగా ఇల్లులు కట్టించే అమ్మే వాళ్ళకు మాత్రం ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. ఎందుకంటే మొత్తం దీంట్లో ఫ్లాట్స్ అనేది చేయడం జరిగింది. టోటల్గా తూర్పు పడమర ఫ్లాట్స్ అయితే చేయడం అయితే జరిగింది. అపార్ట్మెంట్ కూడా బాగుంటుందండి. ఇది మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర ఇది. Okay, bye.